Hello friends, welcome to Muralikrishna YouTube channel. ఇక్కడైతే ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, మనకు అన్ని ప్రాంతాల్లోనూ భారీ అంటే అతి భారీగా వర్షాలు అనేది నమోదవుతున్నాయి. చూడండి, ఎలాగ టమాటా చెట్లు అన్నీ కొట్టకపోయే అవకాశాలు అనేది చాలా వరకు మనకు కనిపిస్తుంది కదండి. వీటన్నిటికీ మంచి అన్ని తెగులకి తట్టుకునేగా లేట్ బ్లైట్ కానీ, ఎర్లీ బ్లైట్ కానీ, అదేవిధంగా మనకి ఉర్లిగడ్డ రోగం అంట అంటాం. ఉర్లిగడ్డ రోగం కూడా అన్ని ప్రాంతాల్లోనూ స్టార్ట్ అయింది. మరియు అగ్గి తెగులకి అన్నిటికీ తట్టుకునేగా మీకు మంచి మందు వచ్చిందండి. ఎకరాకు వచ్చి రెండు వందల ఎనభై ఎంఎల్ వరిని సాల్ట్రా, అదేవిధంగా దాంట్లోకి మనం ఎంపార్ట్ ఫైవ్ అర్ధ కేజీ కలుపుకునేసి, అలాగే ప్లాంటోమైసిన్ కలుపుకునేసి మూడు రకాలు స్ప్రే చేసుకున్నట్లు అయితే మనం పైన చెప్పిన అన్ని తెగులకి పనిచేస్తాయి. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ ఈ స్ప్రేయింగ్ లెక్కన వెళ్ళండి. అలాగే వర్షం పడినోడు డ్రిప్లో మనకి ఎకరాకి రెండు కేజీల లెక్కన సల్ఫర్ వదులుకోండి. అదేవిధంగా ఇంకోసారి వచ్చి సిఓసి వాడుకుంటారని తెలియజేస్తున్నామండి. అలాగే మన ఛానల్లో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నామండి. ఓకే, thank you అండి.